Hello guys, welcome back to Yashwanth_rajak26. ఈరోజు ఏం చేస్తున్నాం బాబీ చెప్పు?
ఏం చేస్తున్నాం మేము?
ఏం చేసినాం? మేమైతే పత్రికలు తెచ్చినాం. ఇక పత్రికలు అయితే చూడరు, ఇక గణేషన్ స్టిక్కర్లు పెడుతుంది అత్తనైతే. ఇక చూడరు, ఇక పత్రికలు అయితే ప్రింటింగ్ అయిపోయినాయి. మీరు చూడు ఎట్లా వస్తుంది. ఇప్పుడు ఇంతసేపు ఏడ్చిండు, వీడియో తీస్తున్నాను సైలెంట్ అయిపోయినావా? నవ్వుతుంది మనోడు ఉంటాడు. అత్త కూడా నవ్వుతుంది. అరే నువ్వు కూడా నవ్వుతున్నావా?
చూడు ఇన్ని అన్నం పెట్టిన రాగానే స్టార్ట్ చేసినాను.
చూడు ఇవన్నీ నేనే పెట్టినాను. ఇప్పటిదాకా అత్తకు చూపెట్టినా, నేనే పెట్టిన ఇంతసేపు.
అన్న అబద్ధాలు నేనే పెట్టిన.
ఎందుకంటే వీళ్ళు బస్సులో వచ్చారు, మేము బండి మీద వచ్చేసినాం.
అవు
ఇంతసేపు నేనే పెట్టినాను. ఇప్పుడేమో అత్త వచ్చి స్టిక్కర్లు పెట్టేస్తుంది. స్టిక్కర్లు 2-3 పెట్టి నేనే పెట్టినా అంటుంది. అత్త ఫీల్ అవుతుంది. ఏమైందిరా పుట్టాడు, ఎందుకు ఏడ్చినావు? ఏమైంది?
మమ్మీ కొట్టింది.
మమ్మీ కొట్టిందంట. ఇవాళ మమ్మీ కొట్టిందంట. ఇలా మమ్మీ ఏడుందేమో ఇప్పుడు. ఇగో ఇన్ని ఉంది చూడు వాళ్ళ మమ్మీ. అయ్యో స్టిక్కర్లు. అరే నువ్వు నవ్వుతున్నావు ఆడ కూర్చొని. చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాయ్.
బాయ్.
చెప్పు, ఏం చేస్తుంది మమ్మీ?
స్టిక్కర్ పెట్టింది.
ఏం పెడుతుంది?
స్టిక్కర్.
స్టిక్కర్స్ పెడుతుందా? స్టిక్కర్లు పెడుతుందంట. గణేషన్ బొమ్మలు ఉంటాయి కదా స్టిక్కర్లు, మీరు పెట్టేస్తుంది. పత్రికలు వచ్చేసినాయి ఆల్మోస్ట్. ఇగో నేను పెడతా నేను పెడతా అని కలుగుతుంది. నువ్వు పెట్టు మళ్ళీ పత్రికలు.
దీపం ముట్టిర్రు, నేను దీపం లేదు కదా.
పెట్టావా పత్రికలు? స్టిక్కర్స్ పెట్టి ఇట్లా పెట్టు గణేషన్
లేరా కన్నయ్య లేరా,
జరిగే సైడ్
పెట్టు. బావి నిమ్ము నిమ్ము అంటున్నా బావి.
జర ఆగు. 5 పత్రికలు అయినాక అట్లనే పెట్టి ఇక దీపం పెట్టి పెట్టేసేసి.
నేనేమన్నా నువ్వు ఆ చెప్పు.
కానీ
అలవాటైపోయింది పిలిచి పిలిచి.
కన్నయ్య లే కన్నయ్య,
లోకరు అట్లనే కూర్చోరు. అరే అరే పుట్టుడా, నేను స్టార్ట్ చేసిన ఇవన్నీ నేను పెట్టిన తర్వాత అట్ట నువ్వు 2-3 పెట్టినావు.
ఫస్ట్ నేనే స్టార్ట్ చేసిన ఇవన్నీ. అంత అబద్ధాలు ఒక్కటి కూడా ముట్టలే ఇప్పుడు అంటున్నావు.
నేనే పెట్టినాను. దేవునికి తెలుసు అత్త ఓలు పెట్టిరు.
అయ్యా పసుపు నూనె కూడా కలుపుకోద్దా అని అట్లా లాస్ట్ పెడదాం అన్నీ.
ఇగో ఇవి అయిపోయినాక గణపతి అయితే
జర మీరు అందరిలో
ఆ మమ్మీ అన్ని అబద్ధాలు ఆడుతుంది కదా, పెట్టిందని నేను.
ఇవన్నీ ఇప్పుడు కావాలి.
అవి పేపర్లు మళ్ళీ అందుకే రాగానే కూర్చున్నా నేను.
నువ్వు జర సైడ్ ఇట్లా ఫోన్కి రాని కూడా సైడ్ ఇర్రా బ్యాటు జర
అత్త నేను కూర్చున్నా అత్త, ఇస్తున్నా ఆగు మమ్మీ, ఎందుకు అట్లా అడుగుతున్నావు?
ఇవి బయటికి నూకే అక్క జర గిని నా తొడ
తీలో జర మంచి అరేంజ్ చేసుకోర్రే కుల కుల.
నేను దేవుని దగ్గర కూర్చోాలని కూర్చున్నా అట్లా.
అబ్బో నేను చేసిన అన్ని మెల్లగా అత్త చేసిన అని చెప్పుకుంటుంది మమ్మీ.
అక్కడ అక్కడ పెట్టరా ఇటు ఇట్లా పెట్టు జర.
బావి ఎవరు చేసిరు బావి చెప్పు అన్నీ?
అమ్మ.
నేను చేసినా కదా,
ఇక మౌనిక ఇంకున్నాయి.
చూసినావా?
ఫెవిక్విక్ నేను ఫెవిక్విక్ పెడుతున్నా అనుకుంటున్నావా?
చెప్పు మమ్మీ.
డైరెక్ట్ దానికే గమ్ వచ్చింది.
బావి మమ్మీ మమ్మీ చేసిన అని చెప్తుంది అన్నీ.
వచ్చి మేనేజ్ చేసిన నేను.
నేను చేసినా కదా బావి. బావి గారు
ఇంకా దానికి ఫెవిక్విక్ పెట్టుకుంటా కూర్చుంటుందట.
నీకు ఫోటో
ఇంకా గమ్ముదేమన్నావు కదా అత్త?
బా తొడని వస్తుందిరా.
అత్త ఫెవికాల్ ఏమన్నావు కదా అత్త ఇంకా?
నేనెందుకు మా అమ్మ అన్నది?
నువ్వే చెప్పినావు, నువ్వు కూడా చెప్పినావు. ఇంకా ఫెవికాల్ డబ్బా దొరుకుతుంది చూడు, ఇంత పెద్ద అర్ధ కిలో అంట.
మరి ఇటు చూస్.
రెండు బాళ్ళు ఇచ్చి కొట్టేసిండు అనే పాపం దాని దగ్గరికి.
ఎన్ని ఉన్నాయట పత్రికలు ఇవి? 500 పత్రికలు ప్రింట్ చేయించినాం. సరిపోవు ఇవి కూడా, ఇంకా ఆర్డర్ అవుతున్నాయి 500. మొత్తం 1000 పత్రికలు ఆర్డర్ చేయించినాం.
ఎట్లా?
చెప్పు భవి.
ఇంకా.
వా, నువ్వు కూడా చేస్తున్నావా? Very good girl. భవి గారు కూడా చేస్తుండ్రు. వచ్చా భవి నీకు కూడా? ఎవరు నేర్పించారు? నేను మమ్మీ కాదు. చూసుకో, నేనే చెప్పిన అట్లా స్టిక్కర్లు పెట్టాలని. అంత పెడుతుంది. అట్లా పడేయచ్చా దేవుని మొక్కు మొక్కు జేజ మొక్కు.
ఓ బావ విఘ్న గుడ్ గర్ల్.
గుడ్ గర్ల్. తమ్ముడు is very bad boy. ఇగో మొత్తం చూడు ఎట్లా ఫోల్డ్ చేసేస్తున్నామో. ఇక రైట్ హ్యాండ్తో చేయాలి కానీ మనము ఫోన్తో తీస్తున్నాం కదా వీడియో, అట్లా అని చెప్పి లెఫ్ట్తో చేయాల్సి వస్తుంది. అతనైతే ఏం పని లేదు, ఖాళీ స్టిక్కర్లు అయితే వేస్తుంది. సరే పోతున్నాం రైట్. ఇక పత్రికలు పంచేటప్పుడు చెప్పు.
నాకు వచ్చింది.
వావ్, ఎవరు నేర్పించిరా?
నువ్వే.
చూసినావు ఇంతసేపు నువ్వు అని చెప్పిందిగా. సరే గాయస్ రైట్. మన
అనిపించింది నేను పోని ఇన్నే ఉంటాను.
భవి నీకు వచ్చేసిన చేయనికి
కానీ అక్క కుంకుమలు పసుపు ఒక దాంట్లో కలిపించేసి, పసుపే ఖాళీ పసుపు నూనె.
బొట్టు గిట్టు ఏం పెట్టుకోలేదు, పసుపు నూనె అంతే.
పసుపు ఉంది అంత మళ్ళా. భవి చూడుగా మొత్తం అయితే మంచిగా నీట్గా వచ్చేసిన పత్రికలు చూడుగా. వావ్,
సార్ నన్ను పిల్లలు నిలబడ్డావంటే పిల్లలని మీ యూట్యూబ్ పిల్లలని.
ఏందద్దా మా యూట్యూబర్స్ వచ్చేస్తారు. కానీ ఇప్పుడు నైట్ పూట ఎవరు వస్తారో గింత రాత్రి. రేపు చేపిద్దాం, తీయాలి అయిపోవాలంట ఇవి ఎట్లయినా.
అయిపోవాలి, రాత్రి అయిపోవాలి. రేపు నుంచి పంచ స్టార్ట్ చేసేస్తే అయిపోతుంది.
అదా
ఏమైనా ఎవరైనా మీ ఫ్రెండ్స్ మీరు
ఎందుకు పంచనికా
ఫేకానికి వస్తారు, ఎవరైనా వస్తారు.
అయిపోయిందత్త ఆల్రెడీ, ఇంకేంది ఆలయం పిలుచుడు.
ఇంక ఉన్నాయి నాన్న ఇలా లోపల పసుపు.
ఏ అయిపోతాయి ఎంతసేపు అత్త పెట్టేయచ్చు, ఎంతసేపు చేసేయచ్చు, తీయం కాదు. బాబీ నువ్వు కూడా చేస్తున్నావా?